హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు మేక తలకాయ కూర చేసి చూపిస్తున్నానండి. ఈ తలకాయ కూరని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది. ఇక టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ మేక తలకాయ పులుసుని జోరు జోరుగా కలుపుకుని తింటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందండి. అయితే ఈ మేక తలకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే తలకాయ మాంసాన్ని ముప్పావు కిలో తీసుకున్నానండి. అంటే ఏడు వందల యాభై గ్రాములు మాంసాన్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన అవసరం లేదండి, ఇలా పింక్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తలకాయ కూరలోకి అల్లం వెల్లుల్లి ఎక్కువే వేసుకోవాలండి. తలకాయ కూర స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తలకాయ మాంసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తలకాయ మాంసం ఆయిల్లో బాగా మగ్గాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాలు మగ్గనివ్వాలి. వాటర్ లేకుండా ఇలా మగ్గిపోవాలండి. ఇప్పుడు నాలుగు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కర్రీస్లో వేసుకునే కారం ఘాటును బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర లీటర్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు కుక్కర్ స్టీమ్ బాగా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. కర్రీ బాగానే ఉడికిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి పీస్ ఎంత బాగా ఉడికిందో.
ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక స్పూను గసాలు, ఐదు లవంగాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలాను కర్రీలో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. తలకాయ కూరలో చాలామంది చింతపండు రసం వేస్తారండి, కానీ నేను ఇక్కడ చింతపండు రసం వేయలేదండి. చింతపండు రసం వేస్తే మా ఇంట్లో ఎవరూ తినరండి, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు కర్రీని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. గ్రేవీ మరీ పల్చగా ఉండకూడదండి, గ్రేవీ కొంచెం చిక్కగానే ఉండాలండి. కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీరను చల్లుకుందాం. ఇంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే తలకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, తలకాయ కూర ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీగా ఉందో. ఈ కర్రీ రాగి సంగటిలోకి, జొన్న సంగటిలోకి, రైస్లోకి, ఇలా దేనిలోకైనా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే తలకాయ కూరలోకి జొన్న సంగటి చేశానండి, అలాగే రైస్ కూడా చేశాను. జొన్న సంగటిలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. జొన్న సంగటి మీద ఇలా నెయ్యి వడ్డించుకుని ఈ సంగటి పైన తలకాయ కూరను వేసుకుని తింటే భలే ఉంటుందండి. అలాగే వేడివేడి అన్నంలోకి ఇలా తలకాయ కూరను వేసుకుని జోరు జోరుగా కలుపుకుని తింటే భలే ఉంటుందండి.
చాలా బాగుందండి. స్పైసీగా స్మోకీ ఫ్లేవర్ తోటి ఉందండి. మేక తలకాయని నిప్పుల్లో వేసి కాలుస్తారు కదా, అందుకే డిఫరెంట్ టేస్ట్లో ఉందండి. పీస్ కూడా చాలా బాగుందండి.
మేక తలకాయ కూర ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.